హాయ్ టు ఆల్. ఈరోజు వీడియోలో నేను మీకు జొన్న పిండితో జొన్న రొట్టెలే కాకుండా ఒక డిఫరెంట్ ఫుడ్ రెసిపీని అయితే పరిచయం చేయబోతున్నాను. అదే జొన్న పరోటా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ఒక గిన్నె తీసుకొని 1.5 కప్పు దాకా జొన్న పిండి తీసుకొని ఒక పెద్ద క్యారెట్ తరుగు, 4-5 పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు తరుగు, పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు, ఒక టమాటో తరుగు, బీట్రూట్ తరుగు, ఒక పెద్ద ఆనియన్ తరుగు యాడ్ చేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరిగి యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి, ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి, అన్నీ బాగా కలిసేటట్టుగా. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అంత వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. సో ఇలా వచ్చిన తర్వాత ఒక 2 మినిట్స్ వదిలేసినట్టయితే కాస్త గట్టిపడుతుంది. ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని స్టవ్ పైన పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ రాసుకొని ఈ పిండిని పర్వతాల్లోగా వేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.